Hi friends, welcome to Manvika Reddy official channel.
బంధాన్ని కాపాడుకోవడానికి తల వంచాల్సి వస్తే వంచేయి, కాని ప్రతిసారి నువ్వే తల వంచాల్సి వస్తే ఆ బంధాన్ని వదిలే. జీవితమంతా తల దించుకుని బ్రతకడం అసాధ్యం. బంధం ఎలా ఉండాలంటే మనం గర్వించేలా, నిన్న ఎంత నమ్మకం ఉందో నేడు అంతే ఉండేలా. బంధం అంటే కష్ట సుఖాలు పంచుకోవడం కాదు, అనుక్షణం మనకి మన అనే అనుభూతి కల్పించేలా ఉండాలి. ఈ రోజుల్లో కొందరి దృష్టిలో ప్రేమ వైఫైలా మారిపోయింది. దగ్గరగా ఉన్నంత వరకు కనెక్ట్ అయ్యి ఉంటున్నారు. కాస్త దూరమవ్వగానే సర్చింగ్ ఫర్ న్యూ డివైస్లా చూస్తున్నారు. బంధం ఎలా ఉండాలంటే ఎలాంటి విషయంలోనైనా ఒకరిపై ఒకరు పూర్తి నమ్మకంతో ఉండాలి. గొడవపడ్డా తప్పు తెలుసుకుని సారీ చెప్పడం, క్షమించడం అలవాటు చేసుకోవాలి. ఒకరినొకరు గౌరవించుకోవాలి. చేసే పనుల్ని పరస్పరం ప్రశంసించుకోవాలి. ఇంట్లో అయినా బయటికి వెళ్ళినా ఏకాంతంగా ఎక్కువ టైం గడిపేలా చూసుకోవాలి. అర్థం చేసుకునే వారు మన జీవితంలో తోడుగా ఉంటే అంతకు మించిన గొప్ప వరం ఇంకేది ఉండదు. నీ కోసం వేచి ఉండే మనిషితో వీలున్నప్పుడు మాట్లాడం కాదు, వీలు చేసుకుని మాట్లాడం నిజమైన ప్రేమ. బంధం ఏదైనా సరే.